ఇక ఈ వార్త చూడుర్రి. ఇక మరీ అన్యాయం, మన దేశం ఎటు పోతుంది, మన సమాజం ఎటు పోతుంది అస్సలు అర్థమైతలేదు. బట్టతల, మొగునికి బట్టతల ఉందని ప్రతిరోజు వేధింపులు చేస్తుందట ఈ భార్య, ఉత్తమ భార్య. ఇక ప్రతిరోజు పెళ్లి కాకముందు నుంచి ఉందంట. మరి పెళ్ళైనాక ఈ వేధింపులు ఏందో ఏందో, ఇది ఎక్కడ జరిగిందో ఏమో కానీ కర్ణాటకలో జరిగిందని ఉంది news అయితే. అదేవిధంగా నెల నెల ఈమె వేధింపులకు, ఇతని బట్టతల ఉంది, ఇతనికైతే బట్టతల ఉంది, బయటికి పోవడానికి నాకైతే సిగ్గు అనిపిస్తుంది అని భార్య ప్రతిరోజు వేధింపులే చేస్తా ఉండేనంట. ఇతని మీద అయితే కేసు అయితే ఫైల్ చేసిందంట. ఏమంటే, మా అమ్మగారింటికి వెళ్ళి డబ్బులు తెమ్మంటుండు, అది తెమ్మంటుండు, ఇది తెమ్మంటుండు, కట్నం వరకట్నం తెమ్మంటుండు అని ఒక కేసు వేసి ఒక 2 నెలలు అయితే అరెస్ట్ చేపించి రిమాండ్లో పెట్టించిందట. తర్వాత తను రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనస్తాపం చెంది మనస్తాపంలో అయితే ఆత్మ బలవన్మరణానికి అయితే పాల్పడ్డాడు. ఏదమ్మా ఏమైతది, బొచ్చు లేకపోతే ఏమైతది, బొచ్చు ఉంటేనే మనిషి, బొచ్చు లేకపోతే కాదా? ఎంతో మంది ఉన్నారు బొచ్చు లేని వాళ్ళు. బొచ్చు లేకుంటే మొగన్ని ఎగతాళి చేస్తావా? అవునమ్మా, నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని వదిలిపెట్టేసేయాలి, అంతేగాని హింసించుడు ఎందుకు? ఇలా చేయడం మన భారతదేశంలో మంచిది కాదు. అన్నీ తెలుసు అనుకుంటా. ఇంత ఘోరమా? ఆ కాలం అప్పుడేమో అమ్మాయిల్ని అందరు వేధిస్తుండే, అమ్మాయిల్ని అబ్బాయిలు వేధిస్తుండే. ఈ కాలం అయితే రివర్స్ వచ్చేసింది మొత్తం. ఏమంటారు, అమ్మాయిలు అబ్బాయిలను వేధిస్తురు. ఇలాంటి వార్తలు ఇంకెన్నో ఉన్నాయి వెలుగులోకి రానివి. ఈ అబ్బాయిలు లోపల లోపల ఆడవాళ్ళంటే చెప్పుకుంటారు, ఏదో ఒకటి కేసు పెడతారు. కానీ మొగోళ్ళు ఎక్కడ కేసు పెట్టలేరు. ఎక్కడ కేసు పెట్టినా వాళ్ళ కేసు అయితే చెల్లదు కాబట్టి వాళ్ళు ఎక్కడ కేసు అయితే పెట్టలేరు. పాపం వీళ్ళకు, మన అబ్బాయిలకు, మన భర్తలకు ఎప్పుడు న్యాయం జరుగుతుందో ఏమో తెలవాలి. ఇలాంటి వార్తలు చూసినప్పుడల్లా గుండె దస్సుమంటది, ఇంకేమేం అవుతుందిరో నాయనో అని అబ్బాయిలతోని.